Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మరి జబర్దస్త్నా అది <laughs> 13వ తేదీ ప్రస్తుతానికి 12వ నెల 2024 జరుగుతున్నటువంటి మన ఆదోని మార్కెట్లో ఈ వారం దేశపు ఎద్దుల వివరాల్లోకి వెళితే పళ్ళలో ఉన్నాయన్నా ఇవి?
ఆరు పళ్ళు.
రెండు కూడా ఆరారు పళ్ళలో ఉన్నాయి. రేట్ ఏం చెప్తున్నారన్నా?
82 చెప్పిన.
82,000 ప్రైస్, మరి 82,000కి చెప్తున్నారు. గెలాల గురించి ఏం చెప్తారు?
కట్టి చూపిస్తాం.
భరోసా బాగున్నాయంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అలబ్నూరు.
మన అలనూరు వాసస్సులు.
సిరుగుంప తాలూకా.
సిరుగుంప తాలూకా, రైట్.
70.
70.
13.
13.
23.
23.
75.
75.
74.
లాస్ట్ 74. అడి ఏం చెప్పిన రేటు? 78,000 ప్రైస్, మరి 78,000కి వచ్చారు. కరెక్ట్ ఉంది. భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
మదిరి, ఆదోని మదిరి.
ఆదోని పక్కన మదిరి వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా?
నీ నంబర్ చెప్పు. నీది చెప్పు. చెప్పు, ఏం లేదు, చెప్పు.
ఎవరిదైనా కానీ తగిలేదారు చెప్పండి, అంతే.
మరి దడక్కిన ముక్కులోకి.
75.
69.
69.
54.
54.
01.
01. లాస్ట్ 54 అట. ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా మాట్లాడచ్చు. Black tigers. అవి ఏం చెప్పినారు నా కాడే?
అవా? 90 చెప్పినామన్నా.
90,000 ప్రైస్, మరి 90,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
రెండు పళ్ళు.
రెండు కూడా రెండు పళ్ళలో ఉన్నాయి. అలానే ఆ కాడి కానివ్వండి. ప్రస్తుతానికి ఇవేం చెప్పిన రేటు?
ఇవి 1.10 చెప్పిన.
1,10,000, 1,10,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు?
రెండు పళ్ళు.
రెండు పళ్ళు. ఇంతకుముందు ఏ కాడి బేరం జరిగి ఇచ్చేసినట్టున్నారు కదా? ఎంతకెళ్ళినాయి అవి?
ఒకటి ఐదు పైన.
ఒకటి అయిపోయినాయి. ఈ రెండు జతలు కూడా దూడలు భరోసా బాగున్నాయా?
బాగుండే.
ఎక్కడి నుంచి వచ్చారు?
మా నాగలాపురం నుంచి వచ్చిన.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
96.
96.
52.
52.
83.
83.
85.
85. రైట్. ఉన్నాయి కదా కాడి? కాడే?
190 చెప్పాను.
1,95,000 ప్రైస్, మరి 1,95,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా ఏమన్నా?
మలుపులో.
రెండు కూడా మలుపులలో ఉన్నాయి. భరోసా ఏం చెప్తారనా?
గ్యారంటీ.
సేద్యానికి గ్యారంటీనా?
గ్యారంటీ, నువ్వు ఏమన్నా.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
కడివెల.
మన కడివెల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్తారా? ఊరు కాడికి రమ్మంటారు?
దగ్గరికి రమ్మని, నెంబర్ ఏమన్నా మనకి.
ఓకే అయితే గెలం కట్టి చూపిస్తామంటారు.
గ్యారంటీ, ఒకవేళ గెలం ఏమన్నా కట్టుకోండి.
దాంట్లో బేరం కూడా మాట్లాడుకోవచ్చు.
ఫ్రెండ్స్, మన కడివిల వ్యాపారస్తులు, మనకు తెలిసిన విషయమే ఆయన నెంబర్ గురించి. ప్రస్తుతానికి మార్కెట్లో కాడైతే ఈ విధంగా కనిపిస్తుంది బాబా.
ముక్కై తమ్ముడు.
లోపల
చేతనంది ముక్కై. చేతనంది ముక్కేస్తే పని చేస్తాం.
పని జరుగుతుంది.
పైన అయితే అవుతుంది, లోపల అయితే రాక.
చూసినోడు వాళ్ళేం కొనాడు.
అట్లా బాలే, అట్లా బాలే, అట్లా బాలే.
ఒకటి ఏనా పళ్ళు ఉన్నాయనా కాడి?
రెండు పళ్ళు, నాలుగు పళ్ళు.
కేవలం ఒకటి రెండు, ఒకటి నాలుగే ఉందా? ఏం చెప్పిన రేటు?
ఇదే 140నా.
1,40,000, 1,40,000గా చెప్తున్నారు మరి. పిల్లల భరోసా బాగున్నాయనా? ఎక్కడి నుంచి వచ్చారు? మన రాదు. 9160042803. రెండు కూడా మంచి సైజు ఉన్న కాడనే చెప్పుకోవచ్చు. కేవలం ఒకటి రెండు పళ్ళ వరుసలో కానీ కేవలం ఒకటి నాలుగు పళ్ళలోనే ఉన్నాయట. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. 95,000, 95,000గా చెప్తున్నారు. పళ్ళునా? రెండు కూడా రెండు పళ్ళ వరుసలో ఉన్నాయి. రాతన వాసస్సులు సేమ్ లొకేషను. ఫ్రెండ్స్, మరి కాడ నచ్చినా కూడా ఈ నెంబర్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.